Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ల భవనంలో మౌలానా అబుల్ కలాం నూట ముప్పై ఏడవ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్ భవనం నందు మంగళవారం పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం నూట ముప్పై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదట విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ ఈయన మక్కాలో పుట్టారు. మౌలానా అంటే ముస్లిం మత గ్రంథాలను అవపోసన పట్టినవాడు అని అర్థం. ఈయన ఖురాన్, హదీస్ మొత్తం గ్రంథాలయ గ్రంథాలను అధ్యయనం చేశాడు. ఈయన పాఠశాలకు వెళ్ళలేదు. ఇంట్లోనే ట్యూషన్ చెప్పించుకుని పర్షియన్, అరబిక్, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషలు నేర్చుకున్నాడు. లక్షల మంది హిందువుల మృతికి కారణమైన ఖిలాఫత్ ఉద్యమాన్ని వీరు సమర్థించారు. అలాంటి ఈయన హిందూ మెజారిటీ భారతదేశమైన మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అయ్యారు. ఇతను మన దేశం, మన ధర్మం కోసం త్యాగాలు చేసిన పండితులు, వీరులు, రాజుల చరిత్రను మన పాఠ్య పుస్తకాల్లో చేర్చలేదు అని కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, దేవదాసు, సంపత్, శామ్యూల్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.